హాయ్ అండి, నమస్తే. Welcome to village lifestyle. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో పుల్కాలు క్రిస్పీగా మెత్తగా రావడానికి ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వాలనేది చూపించబోతున్నాను. దానికోసం ఒక కప్పు గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ గోధుమ పిండిని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పిండిని మొత్తాన్ని మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక అర స్పూను సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి, మనం కర్రీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే గోరువెచ్చని పాలని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ మళ్ళీ మనము పుల్కాలు కాల్చేటప్పుడు వేసుకోమండి అస్సలు, దీనిలో వేసిన ఆయిలే సరిపోతుంది. అందుకని పిండి కలిపేటప్పుడే ఇలా ఆయిల్ వేసుకున్నారంటే పుల్కాలు అనేవి మెత్తగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని కలుపుకోవాలి. పిండిని ఎక్కువసేపు నీట్ చేసుకోవాలండి. పిండి కలిపే దాన్ని బట్టే మనకి చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి. ఒకవేళ పిండి కనుక మీకు లూజ్ అయింది అనిపిస్తే కొద్దిగా పొడిపిండి యాడ్ చేసుకోండి. అలాగే గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా డోలాగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరి గట్టిగా కలిపేసుకోవద్దు. ఇప్పుడు ఈ పిండి మీద ఒక తడి క్లాత్ని వేసేసుకోండి. ఒక కాటన్ క్లాత్ని తడి చేసి ఈ పిండి మీద పెట్టేసుకొని ఒక అరగంట సేపు అయినా సరే పిండిని నాననివ్వాలి. అరగంట తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం వీటిల్ని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. ఖచ్చితంగా నానపెట్టుకోవాలండి, అప్పుడే పుల్కాలు అనేవి మెత్తగా వస్తాయి, లేదంటే గట్టిగా ఉంటాయి పిండి నానే టైం లేకపోతే. ఒకవేళ ఎక్కువ టైం లేదు అనుకుంటే మీరు గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోండి, నార్మల్ వాటర్ కాకుండా. ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకొని పొడిపిండి అప్లై చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. మనం కొద్దిగా సాఫ్ట్గా కలుపుకున్నాం కాబట్టి పిండి చపాతీ అనేది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే ముక్కలు ముక్కలుగా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా రోల్ చేస్తూ చపాతీ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ చేసుకోండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే చపాతీని వేసుకోవాలండి. హీట్ లేనప్పుడు అసలు వేసుకోవద్దు, వేసుకున్నారంటే చపాతీ అనేది గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలా చపాతీలాగా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ బాగా హీట్ అయింది. ఇప్పుడు నేను చపాతీని ప్యాన్ మీద వేసేస్తున్నాను. ప్యాన్ మీద చపాతీ వేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా 1 మినిట్ పాటు అలా ఉంచండి. చిన్నగా బబుల్స్ వస్తూ ఉంటాయి. అలా బబుల్స్ వచ్చినప్పుడు రెండో పక్కకి టర్న్ చేయాలి.
బాగా కాలాల్సిన అవసరం ఏం లేదండి, లైట్గా కాలితే సరిపోతుంది. మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకొని కాల్చుతాం కాబట్టి, మనం చేసేది పుల్కా కాబట్టి ఎక్కువసేపు కాలాల్సిన అవసరం లేదు. అదే మీరు చపాతీ చేసుకుంటున్నారంటే ప్యాన్ మీదనే అటు ఇటు కూడా టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. చూడండి, ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం కాలినట్టుగా అనిపిస్తుంది కదా, టూ సైడ్స్ కూడా అలా కాలిన తర్వాత ఇప్పుడు ప్యాన్ తీసేసి డైరెక్ట్గా ఈ చపాతీని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీని వేసుకోవాలండి, లేదంటే పుల్కాలు అనేవి మెత్తగా పొంగవు. చూడండి, పుల్కా అనేది చక్కగా పొంగుతుంది కదా. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలండి. ఒకే సైడ్ అలా పెట్టేసి ఉంచామంటే పుల్కా అనేది కాలిపోతుంది. అందుకని అటు ఇటు తిప్పుకుంటా చక్కగా కాల్చుకోవాలి. ఇలా మీకు ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవచ్చు. అంతేనండి. దీనిలో పన్నీర్ బటర్ మసాలా కానీ, పన్నీర్ కర్రీ కానీ, మష్రూమ్ కర్రీ కానీ, బెండకాయ కర్రీ కానీ, ఏ గ్రేవీ కర్రీ అయినా సరే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలు టిప్స్ ఫాలో అవ్వండి. మీకైతే క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి పుల్కాలు. పుల్కాలు పొంగవని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారండి. ఇలాగ పిండిని కలుపుకున్నారంటే పుల్కాలు అనేది చక్కగా పొంగుతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా పుల్కా అనేది ఎంత బాగా పొంగుతుందో. ఇలా మీరు కలుపుకున్న పిండిని మొత్తాన్ని చపాతీలుగా ఒత్తుకొని ఇలా పుల్కాలాగా కాల్చుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయింది కదా. దీన్ని బ్రేక్ఫాస్ట్లోకైనా, డిన్నర్లోకైనా, లంచ్లోకైనా వేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. Thanks for watching.